హాయ్ అండి. ఈ మధ్య డైట్ చేస్తున్న వాళ్ళందరూ burrito rice bowl అని బాగా వైరల్ అవుతుంది కదా! మెక్సికన్ స్టైల్ డిష్ అనమాట ఇది. ఏం లేదండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఎక్కువగా తినే వాళ్ళకి నచ్చకపోవచ్చు కానీ డైట్లో ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ రైస్ బౌల్ అని చెప్పచ్చు. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. ఏం లేదు, హెర్బ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే ఒక వైట్ సాస్, అలాగే సార్టెడ్ వెజిటేబుల్స్, అంతే. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా హెర్బ్ రైస్ ప్రిపరేషన్ చూద్దాం. ఒక పాన్ వేసుకుని లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా తరిగిన గార్లిక్ యాడ్ చేసుకోండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా, కొంచెం ఆరిగానో యాడ్ చేసుకుని ఇవి మంచిగా కుక్ అయ్యేంత వరకు చూడండి, అంతే. మీరు ఎంత రైస్ తిందాం అనుకుంటున్నారో అంతే కప్ రైస్ యాడ్ చేయండి. నేను వీడియోలో చూపించింది ఇద్దరికైతే సరిపోతుందన్నమాట. ఇందులో కొంచెం పుదీనా ఆకులు కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను. దీనికి ఫ్రెష్గా కుక్ చేసిన రైస్ అయినా పర్వాలేదు, లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా పర్వాలేదు. అంటే మార్నింగ్ కుక్ చేసింది ఈవినింగ్ ఉంటుంది కదా, అంతే. లాస్ట్లో కొరియాండర్తో గార్నిష్ చేసుకోండి. నేను ఇందులో సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదండి. లాస్ట్లో సాస్తో తింటాం కాబట్టి సరిపోతుంది. లేదు నాకు కొంచెం సాల్ట్ కావాలంటే మీరు చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సార్టెడ్ వెజిటేబుల్స్ చూద్దాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఆ కటింగ్ స్టైల్ అనేది మీ ఇష్టం, సన్నగా కట్ చేసుకున్నా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఆనియను, క్యారెట్, క్యాప్సికమ్, కీరా తీసుకున్నాను. అలాగే పన్నీర్, ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి. నేను షార్ట్ అప్లోడ్ చేస్తాను. కీరా అనేది మీరు లాస్ట్లో యాడ్ చేసుకోండి. పన్నీర్ ఏమో ఈ వెజ్జెస్ కొంచెం మగ్గాక యాడ్ చేసుకోండి. కొంచెం గార్లిక్ కూడా యాడ్ చేశాను అనమాట ఫ్లేవర్ కోసం. కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటే మనకి మగ్గుతుంది. పసుపు వద్దనుకున్న వాళ్ళకి ఆప్షనల్ అనమాట. నేను కొంచెం కలర్ బాగుంటుందని పసుపు యాడ్ చేసుకున్నాను. మూత పెట్టి సిమ్లో కుక్ చేసుకుంటే కుక్ అయిపోతాయండి. పన్నీర్ యాడ్ చేసే క్లిప్ మిస్ అయింది. అది హోమ్ మేడ్ పన్నీర్ కాబట్టి కదుపుతుంటే కొంచెం అలా విరిగినట్టుగా అనిపిస్తుంది, అంతే. సార్టెడ్ వెజిటేబుల్స్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వైట్ సాస్ ప్రిపరేషన్ చూద్దాం. ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్, గార్లిక్, అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో యాడ్ చేసుకుని, మీరు శనగపిండి కావాలంటే శనగపిండి తీసుకోండి, వీట్ ఫ్లోర్ కావాలంటే వీట్ ఫ్లోర్ తీసుకోండి. ఇవి వేగాక టూ స్పూన్స్ నేను వీట్ ఫ్లోర్ తీసుకున్నాను. ఆ వీట్ ఫ్లోర్ కూడా వేగాక మనం పాలు అనేది యాడ్ చేసుకోండి. పాలు అనేది లో ఫ్యాట్ మిల్క్ అయితే బెటరు. ఒక చిన్న కప్పు పాలు అనేది తీసుకుంటే సరిపోతుందండి. ఆ పాలల్లో ఇదంతా కూడా లంప్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకుని ఒక చీజ్ స్లైస్ అనేది యాడ్ చేయండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
ఆ చీజ్ స్లైస్ ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కదుపుతూ ఉండండి. నాకు కొన్ని పాలు అవసరం అనిపించి నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. అంతే అండి, మన వైట్ సాస్ కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీ, ఇవన్నీ కూడా ఒకే ప్యాన్లో చేసేసుకోవచ్చు. ట్రస్ట్ మీ, ఈ వైట్ సాస్తో ఇవన్నీ తింటే ఎలా ఉందంటే చాలా న్యూట్రిషియస్గా అండ్ హెల్తీగా తింటున్న ఫీలింగ్ అనేది వచ్చింది. ఎందుకంటే ఎటువంటి మసాలాలు లేవు. నేను ఆ సార్టెడ్ వెజిటేబుల్స్లో లాస్ట్లో కీరా, పుదీనా, కొరియాండర్ కూడా యాడ్ చేశాను. లాస్ట్లో సాస్తో గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా సరిగా తినరు వెజిటేబుల్స్, అలాంటిది వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు డైలీ డిన్నర్లో ఇలా చేసేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మీరు రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట మష్రూమ్స్తో అలాగా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.